నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ కూడలి వద్ద జరుగుతున్న నగర సుందరీకరణ పనులను మేయర్ స్రవంతి జయవర్ధన్ 36 డివిజన్ ఇన్ఛార్జ్ పిండి సురేష్ తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ నగరం సుందరీకరణ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో నగరం అన్ని డివైడర్లలో water fountains, plantations, painting, repair works అన్ని ఇప్పటికే 1,50,00,000 రూపాయలతో పనులు పూర్తి చేయడం జరిగిందని, మరో 3 కోట్ల రూపాయలతో పనులకు వివిధ దశల్లో జరుగుతున్నాయని, అవి కూడా త్వరగా పూర్తి చేస్తామని మేయర్ తెలియజేశారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతుందన్నారు. నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ కూడలి వద్ద జరుగుతున్న నగర సుందరీకరణ పనులను మేయర్ స్రవంతి జయవర్ధన్ 36 డివిజన్ ఇన్ఛార్జ్ పిండి సురేష్ తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ నగరం సుందరీకరణ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలతో నగరం అన్ని డివైడర్లలో water fountains, plantations, painting, repair works అన్ని ఇప్పటికే 1,50,00,000 రూపాయలతో పనులు పూర్తి చేయడం జరిగిందని, మరో 3 కోట్ల రూపాయలతో పనులకు వివిధ దశల్లో జరుగుతున్నాయని, అవి కూడా త్వరగా పూర్తి చేస్తామని మేయర్ తెలియజేశారు.
నగరం మొత్తంలో కూడా ఈ డివైజెస్ బ్యూటిఫికేషన్ పనుల్ని పరిశీలించడంలో భాగంగా ఈరోజు కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఇక్కడ డివైజెస్ బ్యూటిఫికేషన్ పనుల్ని పరిశీలించడం జరిగింది. ఈ స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి పిండి సురేష్ గారితో, వైఎస్ఆర్సీపీ మహిళా నాయకులతోటి కలిసి ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఈ డివైజెస్ బ్యూటిఫికేషన్ అన్నది నగరంలోని ప్రధానమైనటువంటి సూచిక కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే కోటి రూపాయలతోటి వర్క్స్ కూడా, డివైజెస్ పెయింటింగ్ వర్క్స్ కానీ, ఫౌంటైన్స్ కానీ, గ్రీనరీ కానీ, డివైజెస్ రిపేరింగ్స్ కానీ అన్నీ కూడా జరిపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా 3 కోట్ల రూపాయలతోటి మళ్ళీ వర్క్స్ చేపించడానికి దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఇప్పుడు డివైజెస్ సంబంధించి గ్రీనరీ కానీ, డివైజెస్ సంబంధించి ఏదైనా గ్రీనరీ కానీ అన్ని కూడా పెంచుకోవడానికి, నగరాన్ని మొత్తం కూడా సుందరంగా తీర్చిదిద్దేందుకు దానికి కావాల్సినటువంటి పనులన్నీ కూడా జరగడం జరుగుతుంది. నా వంతు కృషిగా శక్తివంచన లేకుండా నగరాన్ని మొత్తం కూడా గ్రీనరీలో పచ్చదనంతో నింపేందుకు పనిచేస్తానని కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా గ్రీనరీ పెంచుకుంటే మనకున్నటువంటి కాలుష్యాన్ని తగ్గించుకుంటూ రాబోయే భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా గ్రీనరీ అన్నది ఉపయోగపడుతుందని కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై గ్రీనరీని పెంచే విధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర డివైజెస్ ని బ్యూటిఫికేషన్ పనుల్ని పరిశీలించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఈ యొక్క నగర సుందరీకరణతో భాగంగా ఈరోజు కార్పొరేషన్ లో ఈ యొక్క 36వ డివిజన్ లో ఉన్నటువంటి ఫౌంటైన్ ని పర్యటన చేయడానికి మేయర్ గారు ఇచ్చేశారు.
అదే విధంగా ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఈరోజు అయ్యప్ప గుడి దాకా సుందరీకరణ పనులు, పెయింటింగ్స్ అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ నగరం బాగుండాలి, అందంగా ఉండాలని చెప్పి మేయర్ గారు ప్రతిరోజు తిరుగుతూ దాంట్లో భాగంగానే ఈరోజు మా వార్డులోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని సమస్యలు కూడా మేము చెప్పడం జరిగింది మేయర్ గారికి. వాళ్ళే ఈరోజు దాన్ని గుర్తు చేయటం కూడా జరిగింది. ఇక్కడ వర్షాకాలంలో ఇక్కడి నుంచి బొల్లినేని వరకు వాటర్ చాలా నిలిచిపోయి చాలా ప్రమాదం, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ప్రజలకు ఉంది. అవన్నీ కూడా మేయర్ గారు ఇప్పుడే అధికారులకు చెప్పడం జరిగింది. అది కూడా కాకుండా మా వార్డులో 50 లక్షలకి వర్కులు అయితే జరుగున్నాయి, టెండర్స్ అయితే పూర్తయినాయి. అవి కూడా మేయర్ గారికి చెప్పడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ ద్వారా ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేయించాలని చెప్పి మేయర్ గారిని కోరుకుంటూ.